రావాలి, రావాలి, రావాలి.
వాళ్ళకి మీకు గతంలో గొడవలు ఏమైనా ఉన్నాయా?
ముందు ఏం లేదు మేడం, మా ఊరికి పిల్లలకి ఎత్తుకొని వచ్చిన ఆటోలో ఈడ హాస్పిటల్ ఆడే నాకు మాకేం కొట్టలేదు.
ఇంతకుముందు కూడా
గిరి నాయకుని కొట్టినారు.
ఆయన నీకేమవుతాడు?
కొడుకు అన్న కొడుకు.
కొడుకు అవుతాడు. ఎందుకు పోయాడు? ఎక్కడ పోయాడు?
ఆ పిల్లోడు వాళ్ళ తాత ఏదో మందు తీసుకురామని పంపించినాడు ఆ పిల్లోడు పోయింటే
మా క్లాస్ టీచర్ వచ్చి క్లాస్ టీచర్ గలీజ్గా మాట్లాడి ఏంటి మీరు అట్లా మాట్లాడతారనేందుకు వచ్చి కొట్టారు.
హాస్పిటల్లో వచ్చి కొట్టినారు.
వాళ్ళు ఎవరు గుర్తుపడతారా? మీ ఊరోళ్ళే కదా? వయసు ఎంత? పెళ్ళయిందా? పిల్లలు ఎంతమంది? మీ నాన్న ఆయన చిన్నాన్న. ఏం జరిగింది చెప్పు అసలు ఊర్లో?
పంతుల.
అంటే హాస్పిటల్ సెక్యూరిటీ అంటే నాకు అర్థం కావట్లేదు, ఎలా అది?
10 to 15 members లోకల్గా.
Private security agency.
Nurse fracture.
ఇలా ఉంటే దాన్ని ఇరిగేంత వరకు కొట్టారు. ఏదన్నా ఇంకొంచెం వీళ్ళు లేట్ చేసి ఉంటే మేడం, అక్కడ అతను ఏం చేస్తున్నారో తెలియడం లేదు వాళ్ళకి. ఎట్లా అంటే ఖచ్చితంగా ఇంజురీ జరిగేది అనిపించేసింది మేడం పరిస్థితి.
ఇద్దరు ఉంటారు. ఏం జరిగింది? Six persons if they are there it would have been better కదా. ఓన్లీ టూనే ఉన్నారు, అది కూడా ఒక reason. You have to increase security. తాగటం రెండు ఊర్లో అక్కడ గొడవ, సరే అక్కడ అయింది. విక్టిమ్స్ వస్తే ఏదో సంవత్సరాల తరబడి పగ ఉన్నట్టు వెంటనే వచ్చి వాళ్ళని
అది ఎందుకు జరిగిందని చెప్పండి మేడం, వాళ్ళు పిలిపించడానికి కారణం.
Next doctor nurse also there. They have to meeting. Meet them, then we'll decide. Okay, thank you. వాళ్ళ చేతిలో ఏమైనా ఆయుధాలు ఉన్నాయా?
మా మీదకైతే వేసిందైతే ఒకటి అయితే వేస్తున్నాను మేడం.
కొట్టినారు మేడం అబ్బాయి.
డిన్నర్కి వెళ్ళారా, అటు నుంచి పర్మనెంట్ ఏంటి అని ప్రశ్న. దేనికి డిన్నర్ అని చెప్తారు, లేదా లంచ్ అని చెప్తారు. చిన్న చిన్నవి.
చిన్న చిన్న బ్లేడ్ మాదిరి, చైల్డ్ లాక్ మాదిరి.
మీకేమైంది?
అదే కొడుతున్నాను మేడం. నీలమ్మ వస్తుంటే మొత్తం అందరినీ.
మీదే ఊరు?
చూసాను అంతే. Not we didn't even know the patient name and attender name also. They only told me that కాళ్ళతో చేతులు అయ్యేటట్టుందని సార్కి ఫోన్ చేశారు. వెంటనే వచ్చారు. బట్ అంత లోపల ఈ ఇష్యూ అయితే అయింది.
సో ఇమీడియట్గా జరిగింది. Okay, anything?
వస్తుంది.
Yeah, please come.
They told us
At your అంటే observation, all are consume liquor లాగా అన్నారా లేక ఎలా?
మేడం, నేను ఫస్ట్ ఎగ్జామినేషన్ చేసిన అతను మాత్రమే ఐడియా ఉంది మేడం. లిటరల్లీ మిగతా వాళ్ళు.
Anybody is there like leader దాంట్లో?
No
Media is telling some political leaders, TDP leaders attack అని చెప్పి మాట్లాడారు.
no madam, we are not saying like that, madam. We are just saying some people are attacked on us and we don't know, we didn't even know their
అంటే ఉండాలి కదా ఖచ్చితంగా. సో ఇవన్నీ ల్యాబ్స్. The same time ఊర్లో గొడవ, అక్కడే డైరెక్ట్గా అక్కడ నుంచి 100 కాల్ వస్తే బాగుండేది. అది
ట్రై చేశాడు. వీళ్ళందరూ వచ్చి పడిపోవడం, మమ్మల్ని అందరినీ తోసేసి మా మీద పడిపోయి ఏది చేతికొస్తే అది వేసి మాకు వేసేసారు మేడం. మీన్ వైల్ నన్ను వీళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి నన్ను వెనక్కి వేసేసారు. సో నాకు అంత మైనర్ కంట్యూజన్స్ అట్లా అయినాయి. వీళ్ళకి బాగా ఎక్కువ ఇంజరీస్ అయ్యాయి మేడం.
మీకేంటి ఫ్రాక్చరా? దేంతో కొట్టారు?
3 టైమ్స్ వరుసగా చేశాను, కలవలేదు. మళ్ళీ వాళ్ళు దేనివల్ల ఉంటుందో తెలియదు కదమ్మా, ఇంటాక్సికేషన్ అయితే కొంచెం ఫ్లూయిడ్ పెడితే సెట్ అవుతారు, ఒకసారి పెట్టండి అని సిస్టర్కి చెప్పి మేము లోపలికి వెళ్తా ఉన్నాం మేడం. లోపలికి వెళ్తూ ఉంటే మా ఒకసారి పైన పడిపోయారు. ఒకసారి మేము లాక్ వేసుకో, నేను అప్పుడు.
నుంచి 10 గంటల టైంలో కదిరి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. దీనిలో కుటాగుళ్ళ అనే విలేజ్ చెందినటువంటి గిరి నాయక్ అనే అబ్బాయి అక్కడ వైన్ షాప్లో, లిక్కర్ షాప్ నుంచి లిక్కర్ బాటిల్ తన తాతగారికి తీసుకెళ్ళడానికి వచ్చాడు 8 o'clock ఆ టైంలో. అక్కడ ఇద్దరు ఎక్యూజ్డ్ హరి, అనిల్ అనే ఇద్దరు ఎక్యూజ్డ్ ఆల్రెడీ అక్కడ తాగుతున్నారు.
అనిల్.
సో ఈ అబ్బాయిని వాళ్ళు డబ్బులు అడిగారని చెప్పి అతను చెప్పిన స్టేట్మెంట్లో చెప్పాడు. సో ఇతను డబ్బులు ఇవ్వడానికి డినై చేయడంతో మాకు డబ్బులు ఇవ్వను నువ్వు అని చెప్పి అతన్ని తిట్టడం, ఆ తర్వాత అతన్ని చేతులతో గట్టిగా కొట్టడం జరిగింది. ఆ విషయాన్ని అతను తన బంధువులకి తెలియజేశాడు ఫోన్లో. వెంటనే అతన్ని రెస్క్యూ చేయడానికి రెడ్డి నాయక్, చెమ్మల్ నాయక్ అనే ఇద్దరు బంధువులు, అంటే చిన్నాన్న కొడుకు ఇంకొక అబ్బాయి, వీళ్ళు ఒక ఆటో తీసుకుని రావడం జరిగింది. అప్పటికే అతన్ని మళ్ళీ వీళ్ళు ఇంకోసారి అటాక్ చేయడం జరిగింది. అతను అక్కడ అన్కాన్షియస్ కండిషన్లో పడిపోవడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి ఇద్దరు ఈ గిరి నాయక్ని తీసుకొని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ 9:30కి వచ్చారు కుటాగుళ్ళ విలేజ్ నుంచి. వచ్చిన తర్వాత వాళ్ళు ఆల్రెడీ బయలుదేరి వచ్చారు. వాళ్ళ వెనకే ఇంకొక 10 to 15 members వెనక్కి కూడా రావటం జరిగింది, ఎక్కువ సంబంధించినటువంటి వాళ్ళు. ఎప్పుడైతే వీళ్ళు లోపలికి వచ్చేసి ఎమర్జెన్సీ రూమ్లో డాక్టర్ రిషిత గైనకాలజిస్ట్ ఉన్నారు, అట్లాగే staff nurse Balamunemma and Sheikh Dadapeer GDA అని అంటారు, ఆయన కూడా ఉన్నారు. సో వీళ్ళు ఉన్న టైంలో ఈ దెబ్బలు తిన్న వాళ్ళు వెంటనే అబ్బాయిని తీసుకొచ్చి లోపల అడ్మిట్ చేయటం, వాళ్ళు కూడా రష్ అవ్వడం జరిగింది. వెంటనే వీళ్ళు అక్కడే పరిగెత్తుకుంటూ లోపలికి రావటం చూసి వీళ్ళు అడ్డగిస్తున్నారనే భయంతో ఈ లోపలికి వచ్చినటువంటి చమలా నాయక్, రెడ్డి నాయక్ బోల్ట్ పెట్టడం జరిగింది. సో ఆ టైంలో వాళ్ళు బోల్ట్ను కూడా తోసేసుకొని ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యి ఆ టైంలో అక్కడున్న ఏది ఉంటే అది దాన్ని పడేయటం, ఒక విచ్చలవిడితనంతో ప్రవర్తించడం జరిగింది. దాంతో ఆ ట్రాలీలు, మెడిసిన్స్ పెట్టుకునే ట్రాలీలు అన్నీ తోయడంతో ఐరన్ ట్రాలీలు తోసేసరికి స్టాఫ్ నర్స్ బాలమునమ్మకు చేయికి ఫ్రాక్చర్ అయింది. అట్లాగే షేక్ దాదాపీర్ ఆయనకి, అలాగే వీళ్ళకి ఒక సెక్యూరిటీ గార్డు కూడా ఉన్నారు ఈశ్వరయ్య అని, ఆయనకు కూడా ఇంజురీ అయింది. డాక్టర్ రిషితాకు పైకి కనిపించకపోయినా ఆమెకు కూడా ప్రెషర్ అనేది జరిగింది, పడటం జరిగింది. సో ఇవన్నీ కూడా జరిగినటువంటి సంఘటనలు. అలాగే మళ్ళా రెడ్డి నాయక్, చమలా నాయక్ని వాళ్ళు ఇక్కడ కొట్టడం జరిగింది, ఎవరైతే అసిస్టెంట్గా వచ్చారో వాళ్ళు. సో ఈ మొత్తం వ్యవహారంలో డైల్ 100కి ఫోన్ చేశాను, డాక్టర్ గారు చెప్తున్నారు, బట్ కలవలేదన్నారు. వెంటనే ఇన్స్పెక్టర్, లోకల్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయడంతో కదిరి టౌన్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఓపెన్ అవుట్ పోస్ట్ కూడా ఉంది, పోలీస్ అవుట్ పోస్టు. దానిలో ఒక కానిస్టేబుల్ ఉన్నారు. అతను కూడా వెంటనే అడ్డుకున్నప్పటికీ అతను ఒక్కడే ఉండటంతో వాళ్ళు ఎక్కువ మంది రావడం ఇదంతా కూడా జరిగింది. దీనిపైన కంప్లైంట్స్ తీసుకొని 2 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. ఒకటి గిరినాయక్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి తీసుకుని ఒక SC ST case and 307, ఇంకొకటి డాక్టర్స్ కంప్లైంట్ పైన ఇంకొక 307 కట్టడం జరిగింది. ఈ అక్యూజ్డ్ మొత్తాన్ని కూడా as per CC camera footage అంతా కలెక్ట్ చేసాము. సుమారు 8 మంది ఈ అటాక్లో పార్టిసిపేట్ చేసినట్టుగా సీసీ కెమెరాలో వచ్చింది. సో దానిలో కూడా బేస్ చేసుకుని వాళ్ళందరినీ రియల్ అక్యూజ్డ్ని వెరిఫై చేసి వాళ్ళని పట్టుకుని త్వరగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. స్ట్రింజెంట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే వీరికి ఫ్యూచర్లో గతంలో ఏమైనా నేరాలు చేశారా, ఇదే ఫస్ట్ టైం అని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా గట్టి చర్యలు తీసుకుంటాం. ఇంకా సెక్యూరిటీ ఇంక్రీజ్ చేయడం కోసం already hospital at any time ఇద్దరిని పెడుతున్నామని చెప్పారు. సో బట్ రాత్రి మాత్రం ఒక్కళ్ళే ఉన్నారు. అలాగే పోలీస్ తరఫు నుంచి కూడా యాక్చువల్ ముగ్గురు ఉండాలి, కానీ ఒక్కళ్ళే ఉన్నారు. సో ఇవన్నీ వెరిఫై చేసుకుని at any time 4 members తగ్గకుండా ఇక్కడ స్టాఫ్ని పెట్టే పోలీస్ సైడ్ నుంచి చూస్తాము. అలాగే డాక్టర్స్ తరఫున కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు కూడా ఒక ఇద్దరు మెంబర్ ఉంటే మినిమం ఒక 6 మెంబర్స్ ఉండటం అనేది హాస్పిటల్కి అవసరం లాగా అనిపిస్తుంది. సో దీన్ని కూడా మేము ఫ్యూచర్లో ఎన్షూర్ చేయడానికి గట్టిగా కృషి చేస్తాం. తర్వాత పబ్లిక్ కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే డైల్ 100కి ఆ ఇన్సిడెంట్ దగ్గర నుంచి ఊరు నుంచి కనుక ఫోన్ వచ్చినట్లయితే వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మనం రష్ అవడానికి అవకాశం ఉండేది. అది కొంచెం సమాచారం రాలేదు, ఇంకా ఫ్యూచర్ ఎలాంటి సంఘటనలు జరగకుండా త్రూఅవుట్ డిస్ట్రిక్ట్ మొత్తం జిల్లాలో అన్ని హాస్పిటల్ కూడా ఇదే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అన్ని చోట్ల కూడా అవుట్ పోస్ట్ స్ట్రెంథెన్ చేయడం జరుగుతుంది. దీనిలో మార్నింగ్ నుంచి కొంచెం మీడియాలో పొలిటికల్ లీడర్ టీడీపీ వాళ్ళు కొట్టారు అది అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా విక్టిమ్స్తో వాళ్ళ ఫ్యామిలీస్తో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎటువంటి పొలిటికల్ కానీ ఎటువంటి పొలిటికల్ లీడర్ కానీ పార్టిసిపేషన్ ఏమీ లేదు. వాళ్ళు యాక్చువల్గా ఒక అంటే ఇనబరేటెడ్ కండిషన్ ఫుల్గా తాగి కొట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ కూడా ఫుల్ డ్రంకెన్ కండిషన్ అని చెప్పి విక్టిమ్స్ ఫ్యామిలీ చెప్తున్నారు. సో వీళ్ళపైన కూడా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Next doctor nurse also they also include నీట్గా.
మూడు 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 కావాలి, డాక్టర్ది కావాలి.
Then okay, thank you.